OM SHAKTHI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీకు అంజనం కావాలంటే స్క్రీన్ పైన కనబడే నంబర్కి మీరు ఫోన్ చేయండి. ఈ అంజనం పేరు సర్వాంజనం. ఈ సర్వాంజనములు మీరు ప్రతి ఒక్క విషయాన్ని చూసి తెలుసుకోవచ్చు. మీ కంటికి కనపడకుండా ఉండే వస్తువులు అంటే పోగొట్టుపోయిండే వస్తువులు కానీ మీరు ఈ అంజనములో మేమిచ్చే మంత్రం సిద్ధి చేసుకొని అంజనం చూస్తే మీకు 100% అంజనం కనిపిస్తుంది. స్క్రీన్ పైన ఉండే నెంబర్కి మీరు ఫోన్ చేశారంటే అంజనము, అంజన మంత్రము రెండు మీకు ఇవ్వటం జరుగుతుంది. మీరు ప్రతి ఒక్క విషయాన్ని మీరు తెలుసుకోవచ్చు. అంజనములో మీరు 10 మందికి జ్యోతిష్యం చెప్పగల శక్తి మీలో వస్తుంది. జై కాళికాదేవి, జై జై OM SHAKTHI.